షేక్ ముఫ్తి మొహమ్మద్ ఇలియాస్ ఆధ్వర్యంలో నెల్లూరు రంగనాయకులపేట ఇస్లామియా అరబియా గర్ల్స్ వెల్ఫేర్ కాలేజ్ మైదానంలో వందలాది మంది ముస్లిం మైనారిటీ కుటుంబాలకు ఫిత్రహ్ బియ్యం పంపిణీ చేశారు. దాన ధర్మాల రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని పేదలకు సహాయపడాలనే ముఖ్య ఉద్దేశంతో రంజాన్ మాసం ఆఖరి ఆప్రా పుష్కరని పుష్కరించుకుని సుమారు 400 మందికి బియ్యాన్ని పంపిణీ చేస్తున్నామని మహమ్మద్ అలియాస్ జాఫర్ తెలిపారు. ఎన్నో ఏళ్లుగా అల్లా దయతో కార్యక్రమాన్ని చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం సమీ హై స్కూల్ ఆల్కా స్కూల్ ప్రిన్సిపల్ షేక్ జక్రియా, కార్యనిర్వాహకులు షేక్ అహా ఉలామా హాజరయ్యారు.
وما أبقيتنا. اللهم ثأرنا على من ظلمنا، على من عادانا. اللهم نحن نبتهل أمامك لنصرة الفلسطين، لمناصرة الفلسطين وأهل غزة يا رب العالمين، سهل أمورهم، أنزل رحمتهم، أكرم نزلهم.
आवाज करू नको, आवाज करू नको.
ఒక రోజు రెండు రోజులు బాకీ ఉంది. ఈదుల్ ఫిత్ర్ అంటే పేదవాళ్లకు సహాయం చేయటం. ఈ ఫిత్రా బియ్యం పేదవాళ్లకు సహాయం చేసేదానికి పంచిపెడుతున్నాము. దీంతో పేదవాళ్ళు కూడా పండుగ చేసుకోవాలా. రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరూ దీంతో పండుగ చేసుకోవాలని కోరుతున్నాము. ఇది 26 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. దీని గురించి చెప్పుకోవటం కాదు, మా సాయశక్తిలా మేము పేదవాళ్లకు ఈ బియ్యం పంపిణీ చేస్తున్నాము. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరినీ ఈ బియ్యాన్ని పంచిపెడుతున్నాము. ఎందుకంటే భారతదేశంలో ప్రగతి, డెవలప్మెంట్ జరగాలంటే హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరూ కలిసి కలిసి ఉంటేనే భారతదేశంలో డెవలప్మెంట్ జరుగుతుంది. భారతదేశాన్ని మనం ముందు ముందు తీసుకొని పోగలము. దీని గురించి ఎలాంటి అపోహాలు చేసిన వాళ్ళు బాగున్నారు, వాళ్లకు శిక్ష అల్లా ఈ లోకంలోనే ఇచ్చేస్తాడు. అందుకని మనం అందరం కలిసి మెలిసి ఈ పండుగలో ప్రార్థనలు చేసి భారతదేశంలో శాంతి, అమన్, చైన్, సుకూన్ ఉండాలని అల్లాతో ప్రార్థిస్తూ ఈ ఫిత్రా బియ్యం పంపిణీ చేస్తున్నాము. అల్లాతో ప్రార్థన చేస్తున్నాము, అల్లా ఈ ఫిత్రా బియ్యాన్ని కబూల్ చేసి మాకు ఆ ఒక్క దాని గురించి వచ్చే లాభాలు మాకందరికీ ఇవ్వాలని ఆశిస్తూ మేము అల్లాతో ప్రార్థిస్తున్నాము. హయాకల్లా, జై హింద్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.